ప్రార్థించండి, పాల్గొనండి.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇర్మియా ముప్పై ఒకటి మూడు.
అగాపే ప్రేమాలయం వారు నిర్వహించు ఏడవ వార్షిక
యేసయ్య ప్రేమ సామ్రాజ్య సువార్త పండుగలు.
యేసయ్య ప్రేమ సామ్రాజ్య సువార్త పండుగలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో, అనగా బుధవారము, గురువారము, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు.
నిర్వహించు స్థలం శతకోడు గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా.
ముఖ్య ప్రసంగికులు
పాస్టర్ ఇస్రాయేల్ గారు, Holy Judge Ministries, Nellore.
Pastor W C M Kiran Paul గారు, అంతర్జాతీయ ప్రసంగికులు, గుడివాడ.
పాస్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, బైబుల్ ఎక్స్పోజిటర్, వినుకొండ.
స్థానిక సంఘ కోయిరు వారిచే సుమధుర గీతములు ఆలపించబడును.
కనిగిరి సంగీత బృందం వారిచే చక్కని సంగీతం అందించబడును.
నూతన పాటల ఆల్బం ఆవిష్కరణ జరుగును.
దూర ప్రాంతము నుండి వచ్చు వారికి భోజన వసతి కలదు. అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు
పాస్టర్ ఎం ఆదమ్మ గారు మరియు సంఘస్థులు, అగాపే యూత్, శతకోడు గ్రామం. Cell number seven double nine double five double three four one seven.
వివరాలకు cell numbers nine five zero two three zero six five double six, మరొక number nine double eight double five two double five four seven మరియు six two eight one eight eight nine seven one three.
ఈ ఏసయ్య ప్రేమ సామ్రాజ్యం సువార్త పండుగలకు అందరూ ఆహ్వానితులే.